ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
జూన్ మాసంలో మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఈ నెలంతా వీళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు వీళ్ళు తీసుకోవాలి గురుగారు?
అయితే ద్వాదశ రాశుల్లో ఒకటి మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈ 2025 సంవత్సరంలో అతిపెద్ద బాధలు, కష్టాలు, కన్నీరు, ఇంకా చెప్పాలంటే ఆ కష్టాలన్నీ వీరికే ఉన్నాయని చెప్పొచ్చు. అలాంటి ఏం లేవు మీనరాశి వారికి. వీళ్ళు కొని తెచ్చుకుంటారు అంతే. గ్రహాలన్నీ మనకు మా దాంట్లో వచ్చేసినాయి, శని గ్రహం అశుభ దృష్టి ఉంది, మనకి ఏళ్ళనాటి శని స్టార్ట్ అయింది, ఇవన్నీ కూడా అనుకుంటారు తప్పితే ఏమీ లేదు. అంత
ఏళ్ళనాటి శని ఇంకా స్టార్ట్ అవడానికి టైం పడుతుంది అంటారు?
టైం పడుతుంది, 1 year పడుతుంది వీరికి. అంటే శని భగవానుడు వీరి దానిలో ఉన్నారు, మీనరాశిలో శని భగవానుడు ఉన్నాడు. కానీ మీనరాశి వారికి ఆ శని పట్టడానికే సంవత్సరం పట్టింది. అప్పటికి గ్రహాలన్నీ సానుకూలంగా ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ మనకి మే మాసంలో వచ్చేటప్పటికి గురువు మారాడు, బుధుడు మారుతున్నాడు, రాహుకేతులు మారుతున్నారు. అలాంటి గ్రహాలన్నీ కూడా సానుకూలంగా మారుతున్నాయి కాబట్టి శని భగవానికి అశుభ దృష్టి అనేది పెద్దగా మీనరాశి వాళ్ళ మీద లేదు. కొంతమంది కొన్ని రకాల లెక్కించి చెప్పడం ద్వారా, కొన్ని రకాల భయపెట్టడం ద్వారా వారు భయపెడతా ఉన్నారు. ఇప్పుడు మారి కూడా మనకి 4 మాసాలు అవుతా ఉంది. ఏమైంది మీనరాశి వారికి? అంత అదృష్టం బాగానే ఉంది కదా. నేను చూసిన దాన్ని బట్టి పెళ్ళిళ్ళు అవుతున్నాయి, పేరెంటాలు అవుతున్నాయి, పిల్లలు పుడుతున్నారు. అంటే పెళ్ళి నమ్మడే కాదు, ఎప్పుడో పెళ్ళైన వారికి కూడా పిల్లలు పుడుతూ ఉన్నారు. ఇక అన్ని రకాలుగా సానుకూలంగానే ఉంది. ఇల్లు కొనుక్కుంటున్నారు, వాకిలు కొనుక్కుంటున్నారు, వాహనం కొనుక్కుంటున్నారు, జాబులు వెసులుబాట్లు ఉన్నాయి, అన్ని రకాలు బాగున్నాయి. మీనరాశి వారికి శని భగవానుడు మంచి చేస్తాడు. ఎందుకంటే చంద్రుడు, గురువు, శని వీళ్ళు ముగ్గురు కూడా మందబుద్ధితో ఉంటారు. ఈ మందబుద్ధితో ఉండేవారు ఏం చేస్తారంటే వారు వారు ఫ్రెండ్స్, ఒకటే ఫ్రెండ్స్ అవుతారు కదా. ఇప్పుడు ఒకడు ఫాస్ట్గా ఉండి ఒకడు స్లోగా ఉన్నారనుకో, అబ్బా వాడితే ఆడరా బాబు, మనము మన పని మనం చేసుకుందాం అని వదిలేస్తారు. ముగ్గురు ఒకేలా ఉంటే కలిసిపోటుగా ఉంటారు కదా. అందుకని మీనరాశికి శని భగవానుడు మంచి చేస్తాడు. ముందు వీళ్ళు ఎమోషన్స్ పర్సన్స్. ఈ మీనరాశి వారు స్వతహాగా ఎమోషనల్గా ఏదైనా మాట అంటే కూడా ఎక్కువగా బాధపడటం, ఎదుటి వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయలేకపోవటం, ఆలోచన విధానం వీరు వీరు ఆలోచించడం. వీరి ఆలోచన ఎలా ఉంటుందంటే స్టాటిస్టిక్స్ మైండ్ సెట్. ఒక డాక్టర్ అయితే కనుక ఖచ్చితంగా ఎండి దానిపైన FRCS for లండన్లో ఉండేటువంటి పెద్ద డాక్టర్స్ ఉంటారు కదా, అంత పెద్ద పేరు ప్రఖ్యాత కాలమైనటువంటి డాక్టర్గాను రాణిస్తారు. మెడికల్గా వీరికి చాలా బాగుంటుంది. అలానే చేపల చెరువులు, రొయ్యల చెరువులు, పంట భూములు కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంటాయి. అందుకే మీనరాశి వారు ఎవరైనా ఉంటే వారు రైతులుగా ఉండాలని చెప్తున్నాం. రైతులుగా ఉంటే వారికి అద్భుతంగా మన భారతదేశానికి పంట పండించేవారు తక్కువవుతున్నారు ఇప్పుడిప్పుడే. అలానే మీనరాశి వారు ఎవరైనా ఉంటే, మీ ఇంట్లో ఎవరైనా మీనరాశి వారు ఉంటే వారికి రియల్ ఎస్టేట్ రంగం కానీ లేదా రైతులుగా పంట భూములు పండించేందుకు వారిని కనుక కేటాయించినట్టయితే, వారికి దాని మీద ఇంట్రెస్ట్ పెట్టుకుంటే కనుక వారు ఖచ్చితంగా రానున్నటువంటి కాలంలో ఒక 10 మందికైనా వారు అన్నం పెట్టేటువంటి స్థానానికి అది ఆ వనరు సృష్టించడానికి అవుతారు. అది వారి యొక్క లక్షణం. ఎవరికి? మీనరాశి వాళ్ళ లక్షణం అది. ఎందుకంటే వారి చేయి చాలా మంచిది. వారి చేత బోని చేశారనుకోండి, వారికి ఈ రిబ్బన్ కటింగ్ అంటారు కదా, ఏదన్నా రెస్టారెంట్స్ వాటికి రిబ్బన్ కటింగ్ చేయించినా, మీనరాశి వారు ఎవరైనా ఎమ్మెల్యేలు ఎంపీలు ఉంటే, మీనరాశి వారు ఎవరైనా సెలబ్రిటీస్ ఉంటే, మీనరాశి వారు ఎవరైనా అమ్మగారు కానీ అక్కగారు కానీ చెల్లిగారు కానీ భార్య గారు కానీ పిల్లలు కానీ కూతురు కానీ ఎవరైనా ఉంటే వారి చేత ఓపెన్ చేపిస్తే కనుక ఖచ్చితంగా ఆ ఒక స్థానం, ఆ ఒక బిజినెస్, ఆ ఒక వ్యాపారం, లేదంటే ఏదైనా సరే వారితో స్టార్ట్ చేయించి బోని చేయించింది ఏదైతే ఉందో అది దినదిన అభివృద్ధి అవుతుంది. మీనరాశి వారు మొదలుపెట్టిన దానికి నరదిశ నరఘోష కూడా పెద్దగా పడదు. స్లో అండ్ స్టడీగా ముందు స్థానానికి వెళ్ళిపోతాం. వారి చేయి చాలా మంచిది. వారి నుంచి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మంచిళ్ళు తాగినా, వారి నుంచి డబ్బు తీసుకున్నా, వారి నోటితో జాగ్రత్త అని చెప్పినా చాలా మంచిది. మీనరాశి వారిని ఎవరైనా పెళ్లి చేసుకున్నారా సుమి, వారు అదృష్టవంతులు. మీనరాశి వారి కన్నా చేసుకున్న వాళ్ళు అదృష్టవంతులు అవుతారు. అందుకని వారిలో అట్రాక్షన్ భావం, అట్రాక్షన్ తత్వం, ఎలాంటి సమస్యనైనా చిన్నగా సానుకూలంగా చేసేటువంటి గుణం వారికి ఉన్నాయి. వారికి పుట్టుకతో వచ్చినటువంటి లక్షణాలు ఇవన్నీ కూడా మీనరాశి వారికి. అందుకని ఈ మీనరాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఈ జూన్ మాసంలో వస్తున్నాయి. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు పడేటువంటి మీనరాశి వారు ఉన్నా, ఒబిసిటీతో బాధపడేటువంటి మీనరాశి వారు ఉన్నా, మందబుద్ధితో ఉన్నటువంటి మీనరాశి వారు ఉన్నా, బ్లడ్ సర్క్యులేషన్ తక్కువ ఉన్నటువంటి మీనరాశి వారు ఉన్నా, ఎవరు వారిని అర్థం చేసుకునే పరిస్థితిలో ఉన్నా, లవ్ ఫెయిల్యూర్ ఉన్నా, వాటన్నిటికీ స్వస్తి పలికేసి ఈ యొక్క జూన్ మాసంలో వీటన్నిటికీ అనుగుణంగా మారేటువంటి అవకాశాలు ఉన్నాయి. లవ్ ఫెయిల్యూర్తో ఉన్నటువంటి వారికి లవ్ మ్యారేజ్ అయితే దానికి అవకాశం ఉంది, ప్రయత్నం చేయాలి. ఆల్రెడీ లవ్ ఫెయిల్యూర్ అయిపోయింది, పెళ్లి చేసుకున్నారంటే వదిలేయండి. లవ్ ఇంకా ఉంది, వారు దూరం అయ్యారంటే ప్రయత్నం చేయండి. జూన్ మాసంలో ఖచ్చితంగా దగ్గర అవుతారు. అలానే ఇంకా వీరికి ఏంటంటే ఆర్థిక వనరులు, ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉంటే ప్రయత్నం చేస్తే అవుతుంది. కానీ వీరి చేతి నుంచి ఇచ్చి మళ్ళీ రావు. వీరిలో ఉన్నటువంటి గుణం ఏంటంటే అడిగే తత్వం ఉండదు. ఆ దేవత దేవుడు కూడా ఏం చేస్తాడంటే వీరి నుంచి ఇచ్చి ఇంకొక జీవితాన్ని కాపాడండి అని రాస్తాడు వీరి రాత. మీన రాశి వాళ్ళ రాత ఏంటంటే ఎదుటి వాళ్ళని కాపాడండి అని మాత్రమే, మళ్ళీ మీరు వారి దగ్గర నుంచి తీసుకోండి అని ఉండదు. లవ్ని ఇచ్చడం అని మాత్రమే, తీసుకునే దానికి ఉండదు వీళ్ళకి. వారు స్వతహాగా వచ్చారా ఓకే. వీరికి అట్రాక్షన్ ఏంటంటే మీనరాశి వారికి మిథున రాశి, సింహరాశి, కన్యారాశి, ధనుసు రాశి, అలానే కుంభరాశి. ఈ రాశులన్నీ కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంటాయి. ఎప్పుడైనా సరే అట్రాక్షన్ భావం కలగాలి అంటే మీనరాశి వారికి ఈ రాశుల వాళ్ళతోనే ఉంటుంది. ఇంకొక విషయం, ఎవరైనా మీనరాశి వారిలో పెళ్లి చేసుకోవాలంటే నేను ఇప్పుడు చెప్పినటువంటి రాసుల్లో ఎవరైనా పెళ్లి సంబంధం వస్తే ఖచ్చితంగా కంఫర్టబిలిటీ తక్కువ ఉన్నా కూడా చేసుకోవచ్చు. అది మీనరాశి వారి గుణం.
ఇక తర్వాత వీరికి అది చెప్పకూడని విషయం ఏంటంటే మీనరాశి వారికి మామూలుగా అందరిలో కాదు, వారి యొక్క దశాంత దశలు, వారి యొక్క గోచార ప్రకారంగా ఎక్కువగా ముందు సంతానం అబ్బాయి పుడతారు. ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? అసలు చెప్పకూడని విషయం ఇది కాదు, వీరి యొక్క లక్షణం బట్టి మనం చెప్పాల్సి వస్తుంది. అదే అందరిలో ఉండదు, వారి గోచారం కూడా మనం చూసుకోవాలి. అది ఏ నక్షత్రంలో ఉన్నారు వారు అని కూడా చూసుకోవాలి. వారి భార్యదో భర్తదో కూడా కంబడబడి చూసుకోవాలి. అది అందరిలో ఉండదు, 90% అయితే మాత్రం ఇది ఉంటుంది. ఇకపోతే వీరికి విదేశీయానం చేయాలనేటువంటి ఆలోచన ఉంటే కనుక జూన్ మాసంలో అంతగా పరిగణనలో తీసుకోవద్దు. ఆగస్ట్ 5 తర్వాత వీరు ప్రయత్నం చేయండి, లేదంటే డబ్బు అనవసరంగా ఖర్చు అయిపోతుంది కాబట్టి అది వద్దు. బ్యాంకింగ్ రంగాలు, బ్యాంకింగ్ సెక్టార్లో వీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా రాణిస్తారు. అలానే ఫార్మాసిటికల్స్, మెడికల్ షాప్స్, డాక్టర్గా వీళ్ళు ఏదైనా చేయాలనుకుంటే ఖచ్చితంగా రాణిస్తారు. సొంతగా మెడికల్ షాప్స్ కానీ, సొంతగా డాక్టర్ హాస్పిటల్స్ కానీ, సొంతగా ఏదైనా క్లినిక్స్ కానీ, సొంతగా ఏదైనా డయాగ్నోస్టిక్స్ కానీ వీరు ఏదైనా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా రాణిస్తారు. వీరి చెయ్యి హస్తప్రయోగం చాలా బాగుంటుంది, అందుకని వీరు చాలా రాణించడానికి ఉంటుంది. ఇకపోతే మీనరాశి వారికి ఇంకొక విషయం ఏంటంటే వీరికి ధనధాన్య అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆస్తులు, కట్నాలు, పిల్లనిచ్చేసి కట్నం ఇవ్వకపోతే ఇప్పుడు ఇస్తారు, ప్రయత్నం చేయాలి, కొట్టకూడదు, ప్రయత్నం చేయాలి. అలానే అబ్బాయి తరపు నుంచి ఆస్తులు ఏదైనా రాకపోతే అన్నదమ్ముల మధ్యన గొడవలు అయితే అవి కూడా వచ్చేటువంటి ఆలోచన ఉంది కాబట్టి ప్రయత్నపూర్వకంగా మాత్రమే ఇబ్బంది పెట్టకూడదు. మీన రాశి వాళ్ళకి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెడితే, ఎదుటి వాళ్ళని వీళ్ళు ఇబ్బంది పెడితే దానివల్ల వాళ్ళు మనం అందరం బాధపడాలి. మీన రాశిలో ఉన్నది ఏంటంటే వీళ్ళని కొట్టినా వీళ్ళు బాధపడాలి, వీళ్ళని కొట్టినా వీళ్ళు బాధపడాలి. అదొకటి మీనరాశిలో ఉన్నటువంటి గుణం. అందుకని చెప్పేసి అని ఎదుటి వాళ్ళని అనొద్దు, మనం అనిపించుకోవద్దు. అందుకని ఆ ప్రయత్నం చేస్తే సరిపోతుంది. ఇకపోతే వీరికి ఆరోగ్య సమస్య, ఏంటంటే అన్ని రకాలు బాగున్నాయి. వీరికి జలుబు, దగ్గు, సైనస్ ప్రాబ్లం లాంటివి ఎక్కువ అవటం లాంటివి అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అంటే గ్రంథులకు సంబంధించినటువంటి ప్రాబ్లం కనిపిస్తుంది కాబట్టి దానికి తగ్గటువంటి ప్రికాషన్స్, రోజు జీరా వాటర్ తాగడం, వామ్ వాటర్ తాగడం లాంటివి చేసుకోవాలి, ప్రికాషన్స్ తీసుకోవాలి. వీరు వాడేటువంటి వంట, తినేటువంటి పదార్థంలో ఇంగు వేసుకొని తింటే కొన్ని రకాల ఆరోగ్య సమస్యలు వీరికి రాకుండా ఉంటాయి. వచ్చినా కూడా తగ్గేటువంటిది కనిపిస్తూ ఉంది. ఎక్కువగా సిస్ట్ ప్రాబ్లం వీరికి, ఓవరీస్ ప్రాబ్లం వీరికి కనిపిస్తూ ఉంది, ఎగ్స్ ప్రాబ్లం కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇంగు ఎక్కువ తినడం వల్ల వీరికి మంచి జరిగేటువంటిది ఆలోచన అయితే కనిపిస్తూ ఉంది. ఇకపోతే వీరికి ఈ మాసం మొత్తం అదృష్టం కావాలి, గ్రహాలన్నీ కూడా వీరికి సానుకూలంగా ఉండాలనుకుంటే కనుక వీరు ప్రతిరోజు కూడా వీరికి కలిసి వచ్చేటువంటి రోజు ఫస్ట్ వీరికి కలిసి వచ్చిన రోజు సోమవారం, బుధవారం, ఈ రెండు రోజులు కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది మీన రాశి వారికి. వీరికి కలిసి వచ్చిన కలర్ వచ్చేసి వైట్, ఎల్లో, అలానే ప్యారెట్ గ్రీన్, ఈ మూడు కలర్స్ వీరికి కలిసి వస్తాయి. నెంబర్ 1, 11, 21 ఈ మూడు కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి. ఇకపోతే వీరికి చేయవలసిన చిన్న చిన్న పరిహారాలు, వీరు నవగ్రహాల్లో చంద్రగ్రహం అని ఉంటుంది. ఆ చంద్రగ్రహానికి నవధాన్యాలు అభిషేకం, ఆ చంద్రగ్రహానికి కిలోంపావు బియ్యం, ఒక తెల్లని వస్త్రం, అలానే పంచలోకాలతో కూడినటువంటి ఒక త్రాసు లేదంటే సిల్వర్ కాయిన్ ఒకటి అక్కడ ఆ ఒక చంద్ర భగవానికి సమర్పించినట్టయితే వీరిలో ఉన్నటువంటి కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం లాంటివి కూడా తొలగిపోయేదానికి ఉంటుంది. స్ట్రెస్ ఫీలు, జాబులో వెసులుబాటు కూడా మంచిగా ఉంటుంది. స్థలం మార్పిడి కూడా వీరికి అనూహ్యంగా ఉంటుంది. కాబట్టి నవగ్రహాల దగ్గర ఆ పని చేయాలి. నవగ్రహాల చుట్టూ 11 ప్రదక్షిణాలు చేసి దానం చేస్తే మంచిది. బ్రాహ్మణోత్తముడు ఉంటే కనుక ఒక కిలోంపావు గోధుమలు, ఒక కిలోంపావు బఠానీలు, అలానే ఒక పూటకు సంబంధించినటువంటి మోయిను, చింతపండు, వెల్లుల్లిపాయ అలాంటివి కూడా మోయినిస్తాం ద్వారా మంచి జరుగుతూ ఉంది. ఆకుకూరలు కూడా మోయినివ్వచ్చు. ఇకపోతే వీరికి చివరిగా అమ్మవారి గుడిలో కుంకుమార్చన చేయించాలి. ఇక నవగ్రహాలకు ఎప్పుడు అంటే శనివారం రోజున చేయాలి లేదా బుధవారం రోజు చేయాలి. కుంకుమార్చన శుక్రవారం లేదా ఆదివారం, మంగళవారం అయినా సరే ఉదయం సమయంలో కుంకుమార్చన ఏదైనా అమ్మవారికి చేయించుకోవాలి. ఆ కుంకుమని ఈ మాసం మొత్తం కూడా వీరు నుదుటిన ధరించుకోవాలి. మగవారైనా ఆడవారైనా సరే ధరించుకుంటే వీరికి కలిసి వస్తూ ఉంది. ఇకపోతే లవ్ మ్యారేజెస్ కానీ అరేంజ్ మ్యారేజ్ కానీ జూన్ మాసంలో అంతగా అనుకూలంగా అయితే కనపడట్లేదు. లవ్ అయితే సక్సెస్ అవుతుంది కానీ మ్యారేజ్ అయితే కనపడట్లేదు. కాబట్టి మ్యారేజెస్ ఆగస్టు వరకు ఆగాల్సిందే ఏ రాశి వారైనా సరే. ఇక వీరికి పోతే ఈ పరిహారాలు చేసుకొని ఇకపోతే బియ్యము ఏదైతే ఉందో బియ్యం పిండి, ఈ బియ్యం పిండితో నవగ్రహాల దగ్గర కావచ్చు లేదా శివాలయంలో కావచ్చు, ఏదైనా గురువారం లేదా శనివారం ఆదివారం అయినా సరే సాయం సంధి వేళలో బియ్యం పిండితో ప్రమిద చేసి దాంట్లో 2 ఒత్తులేసి ఆవు నెయ్యి కానీ లేదంటే కొబ్బరి నూనెతో కానీ వీరు దీపారాధన చేసుకోవాలి సాయం సంధ్య వేళలో. ఇలా చేసినట్టయితే ఆర్థిక స్థితిగతులే కాకుండా ఆరోగ్య సమస్యలే కాకుండా అన్ని రకాల దోషాలు, గ్రహాల దోషాలు కూడా వీరు తొలగేలా ఉంటుంది. కాబట్టి ఈ రకమైన ప్రయత్నం చేయాలి. ఇకపోతే ప్రతి మాసంలో లాగానే గ్రహాల యొక్క అనుకూలత ఉండేందుకు ఈ మాసంలో కూడా నెంబర్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఈ మాసంలో మీనరాశి వారు ప్రతిరోజు పాలన రూపంగా పఠించవలసినటువంటి నెంబర్ 6459737, 6459737. ఈ నెంబర్ని 150 టైమ్స్ పారాయణం చేసినట్టయితే కనుక అనూహ్యంగా అన్ని రకాల గ్రహశాంతులు తొలగిపోయేలా ఉంటుంది. ఇది ఎలా చేయాలి? ఏదైనా స్వీట్ చేతిలో పెట్టుకోవాలి, పంచదార, బెల్లము, లేకపోతే ఏదైనా స్వీట్ ఐటమ్, పాల ఐటమ్ ఏదైనా సరే చేతిలో పెట్టుకొని ఇది పారాయణ రూపంగా చేసి అది భుజించినట్టయితే కనుక ఖచ్చితంగా గ్రహాల నుంచి వచ్చిన దోషాలన్నీ కూడా పటాపంచలు వేసి అదృష్టవంతులు అయ్యేదానికి ఈ జూన్ మాసంలో మొదలవుతుంది మీనరాశి వారికి.
ఓవరాల్గా జూన్ మాసంలో మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.